ABHAYA NEWS కు స్వాగతం. వివరాల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు అభయ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే అప్లోడ్స్ ఎప్పటికప్పుడు మీకు చేరాలంటే బెల్ సింబల్ నొక్కండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. అనేక సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు భారతదేశం. అయితే సాంకేతిక విజ్ఞానం, పాశ్చాత్య సంస్కృతి విస్తరిస్తున్న ఆధునిక యుగంలో నాటి భారతీయ సాంప్రదాయాల చాలా వరకు కనుమరుగయ్యాయి. అక్కడక్కడా కొన్ని పల్లెలే అలనాటి సంప్రదాయాలను నేటికీ కాపాడుతూ వస్తున్నాయి. కనుమరుగవుతున్న అలాంటి ప్రాచీన భారతీయ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వస్తున్న గ్రామాల్లో diguvaboyapalli ఒకటి. annamayya dist తంబళ్లపల్లె నియోజకవర్గం kurabalakota mandal లో గల ఓ కుగ్రామం diguvaboyapalli. అందరికీ ఇలవేల్పు శ్రీ లక్ష్మీ నృసింహస్వామే. అనాదిగా ఉన్న పురాతన లక్ష్మీ నృసింహస్వామి ఆలయాన్ని తొలగించి అదే స్థానంలో నూతన ఆలయాన్ని నిర్మించారు. నూతన ఆలయానికి శనివారం ప్రారంభోత్సవం చేశారు. అయితే ఈ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఊరూరంతా కలిసి ఎంతో వేడుకగా, సాంప్రదాయబద్ధంగా 2 రోజులు నిర్విరామంగా చేపట్టారు. పురాతన వస్తువులను ఒకచోటకు చేర్చి వాటికి వేద పండితులచే శాస్త్రోక్తంగా పూజలు చేశారు.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. నమో నమో హిరణ్యబాహవే హిరణ్యవర్ణాయ.
తర్వాత ఆ పురాతన వస్తువులతో పాటు దేవరెద్దులను గ్రామంలో డప్పులు, మేళతాళాలు, జాగర్లతో ఊరేగించారు.
స్వస్తి భువనస్య స్వస్తిః సర్వగణం స్వస్తయే స్వస్తయ ఆదిత్య సోమభవంతనః ఆదిత్యవదనీయ పత్యే వేద స్వస్త్యా ప్రయంతి స్వస్త్యా స్వస్తి మభ్యస్య స్వస్తే వేద ప్రయంతి స్వస్తి ప్రతిష్టతి. ఓం వృద్ధి భవంతో భవంతు.
వామదక్షిణహస్తాభ్యాం.
చించు.
భక్తి శ్రద్ధలతో అనాదిగా వస్తున్న ఆచార వ్యవహారాలకు అనుగుణంగా వేడుకలు జరుపుకోవడం విశేషం. ఇవే కాకుండా ఆ గ్రామంలో ఇప్పటికీ మరిన్ని ప్రాచీన సాంప్రదాయాలు వాడుకలో ఉన్నాయి. పాతతరం వారే కాకుండా నేటితరం యువత కూడా అదే ఆచారాలను కొనసాగిస్తూ వస్తున్నారు. ఇవి ఈనాటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్లీ కలుద్దాం. నమస్కారం.